Hi friends, welcome back to our channel BNH agriculture channel. ఈరోజు మనం మార్కెట్లోని పత్తి మరి అన్ని రకాల పంట ధరలు తెలుసుకుందాం. సో తెలుసుకునే ముందు మన ఛానల్ అయితే కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, వీడియో మాత్రం లైక్ చేయండి. ఈరోజు మనం ఆధునిక వ్యవసాయ మార్కెట్లోని పత్తి లాట్స్ చూసుకుంటే 1806 లాట్స్ రావడం జరిగింది. క్వింటల్ అయితే 11,067 క్వింటాలు దిగుమతి అయింది ఆధునిక మార్కెట్లో పత్తి. అదేవిధంగా కనిష్ట ధర చూసుకుంటే 4,009 రూపాయలు. అదేవిధంగా క్వింటల్ గరిష్టంగా చూసుకుంటే 7,519 రూపాయలు ఉన్నది. వేరుశనగ చూసుకుంటే లాట్స్ మొత్తం 106 లాట్స్ రావడం జరిగింది. క్వింటాల్ మొత్తం దిగుమతి 602 క్వింటాల్ అయితే రావడం జరిగింది. కనిష్ట ధర వేరుశనగలు 3,369 రూపాయలు. అదేవిధంగా క్వింటల్ గరిష్టంగా అయితే 6,464 రూపాయలు ఉన్నది. ఆమోదాలు చూసుకుంటే లాట్స్ మొత్తం 101 లాట్స్ రావడం జరిగింది. క్వింటాల్ మొత్తం 644 క్వింటాలు దిగుమతి. అదేవిధంగా కనిష్ట ధర వచ్చి 5,099 రూపాయలు, క్వింటల్ గరిష్టంగా 6,030 రూపాయలు ఉన్నది ఆధునిక వ్యవసాయ మార్కెట్లో. సో పత్తి అయితే కొంచెం పెరిగింది, మళ్ళా చాలా తక్కువ అండి ఇది, ఇంకా పత్తి ధరలు పెరుగుతాయి. ఇకపోతే వరంగల్ వ్యవసాయ మార్కెట్లో కనిష్ట పత్తి ధర 5,200, క్వింటల్ గరిష్టంగా అయితే 6,810 రూపాయలు ఉన్నది. అదేవిధంగా ఖమ్మం వ్యవసాయ మార్కెట్లో కనిష్ట పత్తి ధర 6,300, మరి క్వింటల్ గరిష్టంగా అయితే 7,000 ఉన్నది. అదేవిధంగా కేరళ మార్కెట్లో కనిష్ట పత్తి ధర 7,690 రూపాయలు, మరియు క్వింటల్ గరిష్టంగా 7,710 రూపాయలు ఉన్నది. ఎన్కునూరు వ్యవసాయ మార్కెట్లో కనిష్ట పత్తి ధర 5,000, మరి క్వింటల్ గరిష్టంగా 6,300. కరీంనగర్ మార్కెట్లో కనిష్ట పత్తి ధర 5,400, మరి క్వింటల్ గరిష్టంగా 5,851 రూపాయలు. అదేవిధంగా తిరువూరు మార్కెట్లోని కృష్ణా డిస్టిక్లో 7,300 కనిష్ట ధర పత్తి, అదేవిధంగా గరిష్టంగా 7,500. మొక్కజొన్న చూసుకుంటే కృష్ణా డిస్టిక్లో క్వింటల్ గరిష్టంగా 2,400 ఉన్నదండి. సో ఈరోజు ఉన్న మార్కెట్లోనే ధరలు తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.